హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్తే. Welcome back to V A natural talks. ఈరోజు మనం వెజిటేబుల్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా కావలసిన పదార్థాలు: ముందుగా నానబెట్టుకున్న రైస్, అలాగే one cup meal maker, tomato, మిర్చి, పొటాటో, క్యారెట్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్ తీసుకోవాలి. బిర్యానీ మసాలాలు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one spoon ghee, two spoon oil, పసుపు, ధనియా పౌడర్, గరం మసాలా, బిర్యానీ మసాలా, రుచికి సరిపడినంత సాల్ట్. వన్ బౌల్ తీసుకొని వన్ కప్ మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. సో దీనిలోకి హాట్ వాటర్ని యాడ్ చేసుకుందాము. ఇది మొత్తం మీల్ మేకర్ అనేది హాట్ వాటర్లో బాగా నాన నానాలండి. సో ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ తీసుకొని వేడయ్యాక టూ స్పూన్ ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ టమోటాలు ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఫోర్ మిర్చి కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అవ్వాలి. మూత పెట్టేసుకొని టూ మినిట్స్ కుక్ చేసుకుంటే టమోటా అనేది మెత్తగా కుక్ అవ్వాలండి. మళ్ళీ మూత పెట్టుకొని సాఫ్ట్గా ఉడికేంత వరకు కుక్ చేసుకుందాము. ఈలోపు ఈ మీల్ మేకర్ అంతా గట్టిగా వాటర్ లేకుండా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోవాలి మొత్తాన్ని. సో చూద్దాము, చూసారు కదా, బాగా వేగాయి. సో ఈ విధంగా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. టమోటా అనేది సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. సరిపోతుంది. ఇప్పుడు మనకి ఈ మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకుందాము. పూర్తిగా చల్లారిన తర్వాత తీసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలండి. పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక బౌల్ తీసుకొని బౌల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ గీ యాడ్ చేసుకోవాలండి. గీ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా హీట్ అయ్యాక ఈ హోల్ గరం మసాలాస్ వేసుకోవాలి. అంటే బిర్యానీ ఆకు అవన్నీ ఉంటాయి కదా, సో అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇవి ఉన్నాయి, వేసుకున్నా నేను. కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ ఈ విధంగా జంపుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ అనేది సాఫ్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకున్నా నేను. ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ ఈ కలర్లోకి వస్తే సరిపోతుందండి. వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మూత పెట్టుకొని ఫ్రై చేసుకుంటే ఆ పచ్చి వాసన అనేది మొత్తం పోతుంది. సో చూసారు కదా, ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు క్యారెట్, పొటాటో కట్ చేసుకున్నాను ఈ విధంగా పైన పీల్ తీసేసి. సో ఇప్పుడు ఇది యాడ్ చేసుకుందాము. ఒక medium size potato, four carrot cut చేసుకొని ఈ విధంగా యాడ్ చేసుకున్నాను నేను. ఇది మొత్తం ఫ్రై అవ్వడానికి టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ కుకింగ్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసుకున్న మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. సో మొత్తాన్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ టూ మినిట్స్ మూత పెట్టి సిమ్లో పెట్టేసుకొని హీట్ ఫ్రై చేసుకోవాలండి. సో చూద్దాము, ఈ విధంగా సరిపోతుంది. ఇప్పుడు మనకి ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఒక్కొక్క స్పూన్తో నేను క్వాంటిటీ తీసుకున్నాను. సాల్ట్ అనేది మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లో ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వనిద్దామండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. మూత తీసి చూద్దాము. సో ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మిర్చి టమోటా పేస్ట్ చేసుకున్నాం కదా, సో అది కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని కలుపుకొని కొత్తిమీర, పుదీనా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాము. ముందుగా నానబెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని సిమ్లోనే టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఇలా చేయడం వల్ల రైస్ అనేది కుక్ అయినాక చాలా పొడి పొడిగా వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చాలు, టూ మినిట్స్ చాలండి, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు నేను రైస్ క్వాంటిటీ నేను టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని వేసుకున్నాను. ఈ రైస్ అనేది త్రీ మెంబర్స్కి సరిపోయేలాగా చేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇందులో ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి మూత పెట్టుకొని. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. టూ మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మూత పెట్టేసి అలాగే వదిలేయండి ఫైవ్ మినిట్స్. రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుంది. అలాగే ఫ్లేవర్స్ అనేవి రైస్కి బాగా పడతాయండి. సో అంతే అండి, ఈజీగా టేస్టీగా ఈ వెజిటేబుల్ రైస్ అనేది చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thank you for watching.